ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి రితు ఎలిమినేట్ అయిపోయింది కదా. అయితే రితు ఎలిమినేట్ అయ్యే టైంకి ఇక తనుజ చాలా ఎమోషన్ అవుతుంది. ఈవెన్ కళ్యాణ్ కూడా చాలా ఎమోషన్ అవుతాడు. నిజానికి కళ్యాణ్కి ఎక్కడైనా బ్యాక్ స్టాబింగ్ జరిగింది, ఎవరి విషయంలో అయినా జరిగింది అంటే అది రితుతోనే. ఎందుకంటే రితు మాట విని డెమోన్ కళ్యాణ్కి బ్యాక్ స్టాప్ చేస్తే, ఆ తర్వాత మొన్న రీసెంట్గా మళ్ళీ రితు కళ్యాణ్ని కెప్టెన్ కావాలి అని చెప్పినా కూడా తీసేసింది. బట్ ఎనీవేస్ కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు, అది పక్కన పెట్టేస్తే ఇక కళ్యాణ్ అలాగే రితు విషయంలో చాలా బాధపడుతుంది అనమాట. రితు ఏమంటుందంటే స్టేజ్ ఎక్కిన తర్వాత, సార్ ఈ హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో నాకు ఎవరైనా ఫస్ట్ చాలా బెస్ట్ ఫ్రెండ్ అయ్యారు, డెమాన్ కన్నా కూడా బెస్ట్ ఫ్రెండ్ అయ్యారు అంటే అది కళ్యాణే సార్. కానీ గేమ్ పరంగా ఆ తర్వాత వేరే విషయాల పరంగా మేమిద్దరం దూరం అయ్యాము, మళ్ళీ మళ్ళీ మేము ఫ్రెండ్స్ అయ్యాము. సో నాకైతే వాడు టాప్ 5లో ఉంటాడని అనిపిస్తుంది అని చెప్పింది. ఆ తర్వాత అంటే ఇదంతా కూడా స్టేజ్ మీద అనమాట. తర్వాత రితు ఏమంటుందంటే వెళ్లిపోతూ వెళ్లిపోతూ తనుజాతో, నువ్వు విన్నర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తనుజ అని చెప్పేసి అంటుంది. అలాగే కళ్యాణ్తో ఏమంటుందంటే, నువ్వు టాప్ 5 రా, ఖచ్చితంగా టాప్ 5, నువ్వు కూడా విన్నర్ రేస్లో ఉంటావు రా ఖచ్చితంగా అంటుంది. కానీ డెమాన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి తనుజాతో చెప్తుంది. అలాగే తనుజాకిను కళ్యాణ్కి ఇద్దరికి కూడా ఏం చెప్తుందంటే, డెమాన్తో ప్లీజ్ దయచేసి గొడవలు పెట్టుకోవద్దు, తను చాలా కష్టపడుతున్నాడు, తనకి ఇంజురీ అయింది అని చెప్పేసి అంటే అప్పుడు తనుజ అంటది అనమాట, రే వాడు నీకే కాదు నాకు కూడా ఫ్రెండే కదా అనేసి అంటే ఎమోషనల్ అయిపోతుంది అనమాట రితు. సో కళ్యాణ్కిను తనుజాకి అలా చెప్తుంది. సో మీ ఇద్దరు బాగా ఆడండి, మీరు బాగా ఆడండి, టాప్ 5లో ఉండాలి, విన్నర్ రేస్లో ఉండాలి, కప్పు కొట్టాలి, నన్ను మిస్ అవ్వండి అని చెప్పేసి తనదైన స్టైల్లో చెప్తుంది అనమాట. సంజన గారు మాత్రం ఎమోషనల్ అయిపోతారు, ఏడ్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఆవిడ ఎలిమినేషన్ జోన్ దాకా వెళ్ళి వెనక్కి వస్తారు కాబట్టి ఒక రకంగా ఆవిడకి అది షాకే. అంటే ఇవాళ కాకపోయినా రేపైనా వెళ్తానేమో, ఎందుకంటే దివ్య ఉన్నప్పుడు నేను డేంజర్ జోన్లోకి వచ్చాను, అట్ the same time నేను మళ్ళా దాన్ని ఏమంటారు, ఇప్పుడు మళ్ళీ డేంజర్ జోన్లోకి వచ్చాను, మరి నెక్స్ట్ వీక్ ఉంటానో లేదో నాకు తెలీదు అనేసి ఆవిడ బాధపడతారు. మొత్తానికైతే మాత్రం ఇమాన్యుయల్, తనుజ అండ్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు డెమాన్, ఈ వీళ్ళ ముగ్గురు విషయంలో చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చింది. భరణి అండ్ సుమన్ శెట్టి, ఇంకా మన భరణి సుమన్ శెట్టి విషయంలో మాత్రం ఆమె అంత పాజిటివ్ ఏమి ఇవ్వలేదు. సంజన గారితో మాత్రం మీరు నాకు ఎప్పటికీ క్లోజే, మీ మనసులో ఏం పెట్టుకోకండి అని చెప్పి చెప్తున్నాను.